భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఏమవుతుంది, మన దేశాన్ని మనం రక్షించుకోవాలి, అదేవిధంగా మన ఆడపడుచుల్ని కన్నీళ్లు పెట్టిన వ్యక్తులకి సరైన గుణపాఠం చెప్పాలి, అదేవిధంగా భారత మహిళా సోదరీమణుల యొక్క నుదుటి తిలకాన్ని తీసివేసిన ఓ తీవ్రవాదులకి తగిన బుద్ధి చెప్పాలి అనే ఒక అనేక విధాలుగా భారతదేశం అంటేనే శాంతియుతమైన దేశం, శాంతితోటే, శాంతి పోరాటాలతోటే స్వతంత్రాన్ని పొందిన దేశం. ఈ దేశంలో రక్తపాతం ఉండకూడదు అని ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని మట్టు కరిపించడం కోసం తీసుకున్న కూటమి ప్రభుత్వం కానీ, దేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం కానీ ఒక నిర్ణయం, అది ఒక అగ్ని జ్వాలగా మారి తీవ్రవాదులందరినీ మట్టు పెడతాం, ఆడపడుచుల్లో ఒక ఆనందాన్ని కలిగజేసింది. నుదుటి తిలకాన్ని తీసిన ఆ ఉగ్రవాదు 100 మందిని మట్టు కరిపించిన ఘనత భారతీయులది, భారతీయ సైనికులది అనేది ఒక్కసారి మనం అందరం గమనించుకోవాలి. భారతదేశం అంటే ఎవరి సొత్తు కాదు, ప్రతి పౌరుడి సొత్తు. భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు, అన్ని కులాలు, మతాలు కలిసి ఏకశక్తిగా పోరాడగలిగిన దేశం భారతదేశం అనేది ఒక్కసారి ప్రతి పౌరుడు గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. దాంట్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం, అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, అందరూ కలిసికట్టుగా నిన్న విజయవాడలో తిరంగ యాత్ర చేస్తే, ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి వారి యొక్క మరి నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క మరి తిరంగ ర్యాలీని నిర్వహించడం అనేది చాలా గర్వంగా ఉంది, ఘనంగా ఉంది అనేది చెప్పడంలో ఎక్కడా రాజీ లేదనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకటే, భారతదేశం వైపు చూస్తే ఎటువంటి దేనికైనా మేము రెడీ అని ఈరోజు ప్రధాని ఒక హెచ్చరికను జారీ చేయడం భారతీయుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఆత్మస్థైర్యాన్ని నింపింది. అయితే ఒకటే గమనించుకోవాలి, ప్రజల మీద మాకు, జన సాంద్రతల మీద మాకు ఎటువంటి కోపం లేదు.
ఉగ్రవాదం మీదే మా కోపం, ఉగ్రవాదాన్ని రెచ్చగొడితే ఎవరినైనా ఎప్పుడైనా ఎదిరిస్తామని ఒక స్లోగన్ని ఇచ్చి భారతీయులందరూ మరి సన్నిద్ధం చేసిన ఘనత మోడీ గారిది, మోడీ ప్రభుత్వాన్ని, ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అనేది కూడా ఈ రోజు ఒక్కసారి మనం గమనించుకొని మనం అందరం కలిసికట్టుగా అదే విధంగా మన ఈ తెలుగు వీర జవాను నాయక్ కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆ ఆడపడుచులకి ఈ రోజు అందరూ ఈ భారతదేశం అండగా ఉంది అనేది కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి జై భారత్ మాతాకి.